ఫ్రెండ్స్, ఇంకో కుండలో అయితే నేను వట్ట ముక్కలును గడ్డి ముక్కలు అయితే అన్ని పెట్టి అయితే మొత్తం అయితే మన చెదపురుగులు చెదపురుగులను అయితే తయారు చేయడం జరిగింది. చూడండి, సక్సెస్ఫుల్గా అయితే మొత్తం అయితే చెదపురుగులు అయితే పట్టని నచ్చినాయి కుండలకైతే. ఇప్పుడు ఏవైతే దీన్ని వేస్తేనైతే ఈజీగా తినేస్తాయి కోళ్ళు అయితే. ఓ వావ్, ఎక్సలెంట్, వావ్, చాలా సూపర్ అండి, చాలా బాగా పనిచేసింది ఐడియా అయితే. చెదపులు చెదపురుగులు ఎలా తయారు చేయడం కూడా నేను నెక్స్ట్ టైం అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ షార్ట్ వీడియో అయితే చూడండి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. కుండ లోపల అయితే ఇంకెన్ని ఉన్నాయో చూపిస్తా. వావ్.